శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
నమస్కారం, ఛానల్లోకి స్వాగతం అండి. అదృష్టం అంటే కుంభరాశి వారిదే. మరికొద్ది గంటల్లో వీరికి అఖండ రాజయోగం పొందబోతున్నారు. కుంభరాశి వారి జీవితమే మారిపోబోతుంది. ఇప్పటి వరకు ఎప్పుడూ చూడని ఒక అద్భుతమైన రోజులు మరికొద్ది గంటల్లోనే వీరికి ఖచ్చితంగా చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. వీరికి జీవితంలో ఇప్పటి వరకు ఎదుర్కొన్న అన్ని సమస్యలు తొలగిపోతాయి. సమస్యలన్నీ తొలగిపోవటంతో అఖండ రాజయోగం పట్టి మీరు అనుకున్నది అనుకున్నట్లుగా తూచా తప్పకుండా జరుగుతుంది. మీరు జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవడం ఖాయం. ఇలాంటి ఇంకా చాలా విశేషాలు అయితే ఈరోజు మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అయితే మరి కుంభరాశి వారికి ఎటువంటి కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనే ఆసక్తికరమైన విషయాలు ఈరోజు మనం వీడియోలో చాలా వివరంగా తెలుసుకోబోతున్నాం. మరి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కానీ ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు చాలా సపోర్టుగా ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి మరికొద్ది గంటల్లో విపరీతమైనటువంటి అదృష్టం రాబోతుంది. ఈ అదృష్టం కారణంగా కుంభరాశి వారికి రాత్రికి రాత్రే వీరి యొక్క తలరాత మారిపోబోతుంది. ఈ విధంగా వీరి యొక్క గ్రహస్థితులు కూడా ఉన్నాయి. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి వీరి జీవితంలో వస్తున్నటువంటి అదృష్టాన్ని అవకాశంగా మలుచుకొని మీ యొక్క సద్వినియోగాల్ని తీర్చుకొని మీరు జీవితంలో సెటిల్ అయ్యే విధంగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మీ జీవితంలో అనుభవిస్తున్నటువంటి అష్ట దరిద్రాలు అన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలను సొంతం చేసుకునే అవకాశం మీ ముందుకి రాబోతుంది. ఈ విధంగా కూడా మీ యొక్క తలరాత పూర్తిగా మారిపోబోతుంది. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు అన్నీ కూడా పెరుగుతాయి. హోదా, గౌరవ మర్యాదలు ఇవన్నీ పెరుగుతాయి. ఖచ్చితంగా కుంభరాశి వారికి ఈ సమయంలో విపరీతమైన ఆనందాన్ని, అదృష్టాన్ని దక్కించబోతున్నారు. కుంభరాశి వారు ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్నటువంటి దరిద్రం ఏదైతే ఉందో అదంతా పూర్తిగా తొలగిపోయి మీ యొక్క జీవితంలో ఎప్పుడు చూడని సక్సెస్ని చూడబోతున్నారు. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి మీ ముందుకు వచ్చే అవకాశాన్ని ఎలా సద్వినియోగం పరుచుకోవాలి, ఏవి దూరం చేయాలి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఇక ఇటువంటి సక్సెస్ని చూసే విధంగా ఈ సమయంలో కుంభరాశి వారికి అద్భుతమైనటువంటి మార్పులు చేకూరబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు వినియోగించుకునే దాన్ని బట్టి మీ జీవితం సెటిల్ అయ్యే విధానం కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ ముందుకు వచ్చే అవకాశాల్ని చాలా చక్కగా వినియోగించుకొని ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, మీ కెరీర్లో కానీ, వృత్తిపరంగా కూడా స్టాండర్డ్ పొజిషన్ అనేది చేసుకుంటారు. మీరు జీవితంలో నిలదొక్కునే ప్రయత్నం చేయాలి. ఇక ఈ విషయంలో మాత్రం మీరు నీతి, నిజాయితీ, పట్టుదల, కృషి, కష్టం ఇవన్నీ కూడా ఉపయోగించి చే చేస్తున్నారు కాబట్టి నూటికి నూరు శాతం ఈ విషయాల్లో సక్సెస్ అయి తీరుతారు. ఖచ్చితంగా మీకు ఉద్యోగపరంగా చాలా మంచి అనుకూలతలు ఉన్నాయి. కుటుంబంలో చాలా మంచి సంభాషణలు, అలాగే చాలా మంచి శుభకార్యాలు జరగబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. మీ జీవిత భాగస్వామి తన వంతు సహకారం అందించడం వల్ల మీ జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అంతేకాదు మీరు అనుకున్నటువంటి ఆ రంగంలో ఖచ్చితంగా ముందుకు వెళ్తారు. అంతేకాదు ఈ సమయంలో మీకు పట్టబోతున్న ఈ యోగం కారణంగా ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ఇంకో ఎత్తుగా ఉండబోతుంది. నిజంగా చెప్పాలి అంటే కుంభరాశి వారి జీవితం మీరు పట్టిందల్లా బంగారంగా మారిపోబోతుంది. మీరు కేవలం ఒక పది రూపాయలు కనుక తీసి పెట్టుబడి పెడితే మీకు ఖచ్చితంగా వంద రూపాయలు తిరిగి చేతిలోకి వచ్చి పడతాయి. మీరు పెట్టే పెట్టుబడులు అయినా సరే లాభాలు రూపంలో మీకు అంతకంతకు పెరిగిపోయి డబల్ ట్రిపుల్ అయిపోతుంది. ఈ విధంగా కుంభరాశి వారికి జీవితంలో అత్యద్భుతమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. కుంభరాశి వారికి మరికొద్ది గంటల నుంచి దక్కబోయే ఈ అదృష్టవంతమైన యోగం అనేది మీకు జీవితకాలం ఉండకపోయినా కొంతకాలం పాటు మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఈ సమయంలో చేయవలసిన ముఖ్యమైన పనులు, ఇక మీ కుటుంబ సభ్యుల గురించి, అలాగే మీ లైఫ్ని సెటిల్ చేసుకునే విధానం అంటే మీ కెరీర్ కానివ్వండి, లేదంటే ఏదైనా వ్యాపారం పెట్టు పెట్టుబడి పెట్టాలని కానీ, అలాగే ఇక చూసుకుంటున్నట్లయితే మీకు తిరిగి రాబడిగా వస్తుంది. అంతేకాదు నష్టం అయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఇలా అన్ని రకాలుగా కుంభరాశి వారికి ఈ సమయం చాలా బాగుంటుంది. అయితే ఈ సమయంలో కేవలం మీరు మనోధైర్యంతో, సాహసంతో, అలాగే నీతి నిజాయితీలతో తీసుకునేటువంటి నిర్ణయాలు మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ హాని చేయకుండా, హాని తలపెట్టకుండా ఉండేటువంటి పనులు ఏమైనా కానివ్వండి, ఖచ్చితంగా అవి విజయం సాధిస్తారు. అంటే ఎదుటి వాళ్ళకి హాని తలపెట్టే విధంగా ఉంటే మాత్రం జరగవు, గుర్తుపెట్టుకోండి. ఒకరికి ఏ చెడు చేయకుండా ఒకళ్ళు మంచి కోరుకుంటూ మీరు ఏదైనా పని తలపెట్టండి, అందులో నూటికి నూరు శాతం విజయం సాధిస్తారు. అంతేకాదండి, మీరు చేసే దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో మీకు సఫలీకృతం అవుతుంది. అయితే ఈ కుంభరాశి వారు ఖచ్చితంగా కుజగ్రహానికి కొన్ని పరిహారాలు చేయండి, మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. శుభమస్తు. నమస్కారం.